Bro, photos bro. ఏమి జెండాలు బ్రో?
అవకాశం కొత్తగా వచ్చిన సైకిల్ గుర్తు కొట్టేసి సాయం అవకాశం మా కొత్తగా వచ్చిన సైకిల్ గుర్తుకు సాయం చేయండి. చూడండి, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, గ్యాస్ పెరిగింది. సాయం ఏం చేస్తాం, నాకేం చేస్తాం? ఎన్నిసార్లు వచ్చినాయా? అవునమ్మా, రైట్. అవకాశం సైకిల్ గుర్తు కొట్టేసి సాయం చేయాలి.
లేరు ఈడ.
అవకాశం అవకాశం సైకిల్ గుర్తు కొట్టేసి సాయం చేయండి. కొంచెం హైట్ నుంచి వెనకాలందరూ పడాలా.
నా ఫోటో విన్నా ఇట్లా నుంచి.
నరసింహాపురం గ్రామ ప్రజలకు ఇక్కడికి ఇక్కడికి విచ్చేసిన ముందుగా మన సర్పంచ్ మధుసూదన్ అన్నకు, బండి భాస్కర్ అన్నకు, బాబురెడ్డి అన్నకు, ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక్కసారి ప్రొద్దుటూరు నియోజకవర్గం గురించి మీరు ఆలోచన చేస్తే గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారే తెలుగుదేశం పార్టీకి అధికారం వచ్చింది. అదే రెండు వేల తొమ్మిదిలో ఒక్కసారి అవకాశం ఇచ్చినారు ఇక్కడ ఎమ్మెల్యేగా తెలుగుదేశం అభ్యర్థికి. ఆ రోజు ప్రభుత్వం అధికారంలోకి రాలే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఒక్కసారి గెలిచిన ఈ సీట్ను రెండు వేల ఇరవై సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లకు పడిపోయి కష్టకాలంలో పార్టీ ఉన్న రోజు ధైర్యంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు నేను స్వీకరించిన మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి కోసం పోరాటం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నుంచి కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాన్ని ఎదుర్కొంటా ప్రొద్దుటూరు ప్రజల కోసం ఇన్ఛార్జ్ బాధ్యతలు స్వీకరించారు. తర్వాత ఈ గ్రామం గురించి మాట్లాడితే ఇక్కడ సర్పంచ్ మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఆదరించి గెలిపించినందుకు మీ అందరికీ శిరస్సు ఉంచి కృతజ్ఞతలు తెలియజేస్తాను. అయితే మీరేమో మీ తప్పేం లేదు, మీరు సర్పంచ్గా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించినారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ అధికారం వచ్చినాక పల్లెల్ని, పంచాయతీరాజ్ వ్యవస్థని మొత్తం నిర్వీర్యం చేసినాడు. ఎక్కడే కానీ పంచాయతీకి ఏ రోజు కూడా ఒక్క రూపాయి డబ్బులు లేదు. పంచాయతీలో ఉండే డబ్బులను కూడా వాళ్ళు వేరే దానిలకు డైవర్ట్ చేసేసి పంచాయతీ ఖజానాను ఖాళీ చేసినారు. ఇక్కడ సర్పంచ్ కానీ, బండి భాస్కర్ అన్న కానీ, బాబురెడ్డి అన్న ఇక్కడ నాయకులకు అందరికీ కూడా ఈ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయాలనే చిత్తశుద్ధి మాకుంది. కానీ ఆ అవకాశం అధికార పార్టీ వాళ్ళది కాబట్టి ఇప్పుడు రాలే. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయేది రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. సువర్ణ అవకాశాన్ని ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డికి ఇచ్చినారు. అంటే ముఖ్యమంత్రి జిల్లా వాడే, ఎంపీ వాళ్ళే, ఎమ్మెల్యే ఇక్కడ రాచమల్లు ప్రసాద్ రెడ్డి. వీళ్ళ ముగ్గురు ఉన్నా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలే. ప్రజలు ఇచ్చిన ఈ సువర్ణ అవకాశాన్ని ఎమ్మెల్యే గారు చేజార్చుకున్నారు. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆ అవకాశం ఏదో ఒక్కసారి నాకు ఇవ్వండి. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలోకి రాబోతోంది. ఇక్కడ సర్పంచ్ కూడా మనమే ఉన్నాం. ఎన్నో ఏళ్ళుగా దశాబ్దాలుగా సీనియర్ నాయకుడు బండి భాస్కర్ అన్న కూడా ఈ పంచాయతీకి సంబంధించిన వ్యక్తే. ఆయనకు, నాకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, మాకందరికీ ఈ పంచాయతీని ప్రత్యేకంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి నాకు మనసులో ఉంది. మీరు ఈసారి అవకాశాన్ని వన్ సైడ్గా ఓటింగ్ చేయాలి తెలుగుదేశం పార్టీకి. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే ఈ పంచాయతీకి కావాల్సిన అత్యధికంగా డబ్బులు కూడా ఈ పంచాయతీకి నేను తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తాను.
ఈ పంచాయతీలో చూస్తే ఎక్కువ చేనేత వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ ప్రభుత్వంలో మీకు నేతన్న నేస్తామని పెట్టినారు, ఇరవై నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి డబ్బులు ఇస్తామని. మళ్ళా దాంట్లో కండిషన్లు పెట్టినారు, కరెంటు వాడితే గినక ఆ డబ్బులు ఇయ్యమని చెప్పి. మరి నేను అడుగుతానా ముఖ్యమంత్రి గారిని కానీ ఇక్కడ స్థానిక శాసనసభ్యుని కానీ, టెక్నాలజీ అనేది పెరిగిపోతుంది. ఇంతకుముందు గతంలో ఏవైనా పనులు అందరము చేతుల ద్వారానే మన శ్రమే చేస్తున్నాం. యాంత్రీకరణ పెరిగిపోయినాయి, కరెంట్ వచ్చింది, మోటార్లు వచ్చినాయి, అన్నిట్లలో డెవలప్మెంట్ జరుగుతుంటే మీరొక్కరు మాత్రమే ఎందుకు కష్టపడి మగ్గాలే నేయాలా? అంటే ఏం మీరు కరెంటు మోటార్ పెట్టుకుంటే మీకు ఇచ్చేదానికి ఏం రోగమా ఈ ప్రభుత్వానికి? మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు మీరే చూస్తున్నారు, గతంలో ముందు సైకిళ్ళు ఉన్నాయి, స్కూటర్లు వచ్చినాయి, అంటే యాంత్రీకరణ పెరుగుతూ వచ్చింది. స్కూటర్ల నుంచి కార్లు వచ్చినాయి, కార్ల నుంచి యంత్రాలు అనేటివి ఇప్పుడు జేసీబీ మిషన్లు కానీ హిటాచీలు కానీ ఇట్లా మనుషులు పనిచేసేదానికంటే గతంలో ఏదైనా పెద్ద కాలువ గుంతలు తవ్వాలంటే మనుషులు తవ్వుతున్నారు, ఈరోజు యంత్రాలు వచ్చినాయి. అట్లే మీరు కూడా ఎందుకు యాంత్రికంగా డెవలప్ కాకూడదు? మీకు చేనేత వర్గాలకు మాత్రం మీరు కష్టపడి కాళ్ళు చేతులు రెక్కలాడించి మీరు పనిచేస్తే మీకు మాత్రం ఇరవై నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇస్తామంటాడు. ఏమి
చేనేత చేనేత గురించి ఆలోచన చేసే వ్యక్తే కాదు జగన్మోహన్ రెడ్డి.
అదే మిషన్ మోటార్ పెట్టుకుంటే ఏం తప్పేముంది? మీరు కూడా శ్రమ తగ్గుతుంది కదా. మరి ఆ శ్రమను కూడా దోపిడీ చేసే ప్రభుత్వమే. చేనేత వర్గాలకు సంబంధించిన మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తాను, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ఇట్లాంటి తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరికి మీ అందరికీ వచ్చేలాగా చర్యలు చేపడతామని చెప్పేసి మీకు పూర్తిగా బాధ్యత నాదని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తాను.